డాడీ ఈ బ్లాస్ట్ చేయరా? వెనక నుంచి వెనక నుంచి వేయండి.
దూరం పెట్టండి చాలా.
ఏమా తల మేము తగ్గించుకుంటున్నాం, మీరు పెంచుతాం చూస్తున్నారా? నేను ఇప్పుడే
దూరం పెట్టండి చాలా.
ఏడు సరిపోదా?
క్రీమ్ పెట్టద్దు, పెట్టద్దు అండి. వీరికేం తెలిసిందే?
ఎక్కడ?
అబ్బాయి
లేదు, తీయలేదు మిమ్మల్ని, తీయలేదు.
మనం తీయకుండా ఏం చేస్తున్నావు?
మామూలు నుంచోండి అలా.
అంత దారుణం ఏంటి?
మాయ గారు ఎందుకు పక్క నుంచి చూస్తున్నారు? క్రీమ్ పెట్టకండి.
పెట్టావా?
రండి ఒకసారి. తినండి, పెట్టద్దు.
మీ ఆయ మీ ఆవిడ గారు అంటే ఎంత ప్రేమ, క్రీమ్ రాతే క్రీమ్ కూడా దూచేసా.
మీరు చూడండి. కాదు, ప్రేమ కాదు, చూడకండి.
పెట్టాను, ఫోటో తీయలేదు, ఫోటో తీయలేదంట.
అసోసియేషన్ తరఫున ఈరమ్మ పార్క్ గ్రౌండ్లో వచ్చినటువంటి వాకర్స్ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ పార్కులో నిజంగా చెప్పాలంటే చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం ఇది. ఈ వాతావరణంలో ఈ వాకర్స్ ఆరోగ్యం గురించి నిజంగా కూడా అందరం ఉదయం ఐదు గంటలకే చాలామంది ఇక్కడికి వచ్చి వాకింగ్ చేసుకుని ఆరోగ్యాన్ని నిజంగా కూడా నిలకడగా ఉంచుకోవటానికి మరి వాళ్ళు ప్రయత్నం చేసినటువంటి విధానాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నా. ఈరోజు చెప్పుకోవాలి, పెళ్ళి రోజు కానీ మరి పుట్టినరోజులు కానీ ఈ పార్కులో నిజంగా కూడా ఎటువంటి అభ్యంతరాలు భేదం లేకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా సంతోషంగా కేక్ కట్ చేసుకుని అందరం కూడా సంతోషంగా ఇక్కడ సెల్ సెలబ్రేట్ చేసుకోవటానికి ఇచ్చినటువంటి ఈ అవకాశం నిజంగా కూడా మరి ఈరమ్మ పార్కులో నిజంగా కూడా ఆమెకు ధన్యవాదాలు తెలిస్తే తెలియజేస్తున్నాను. ఈరోజు మరి మేడం గారు, పనిగారు మిస్సెస్ భాను గారు నిజంగా కూడా ఈ సంతోషకరమైనటువంటి విషయం నిన్న చెప్పారు. చాలా సంతోషం అని మేము అందరూ కూడా ఈరోజు కేక్ కటింగ్లో మొత్తం అన్ని టీములు కూడా ఇక్కడికి వచ్చి సంతోషంగా మేడం గారితో మరి పుట్టినరోజు వేడుకలు ఈ విధంగా జరగడానికి ఈ సమయంలో మరి ఎంతో సంతోషంగా మేడం గారితో మేము కూడా ఆ కేక్ కటింగ్ చేయించి మీ అందరూ కూడా సంతోషంగా గడపడానికి ఇచ్చినటువంటి ఆ భగవంతునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ మరి భాను గారు మంచి జీవితం, మంచి ఆశీర్వాదాలు పొందాలని, ఈ ఫ్యామిలీకి నేను బ్లెస్ చేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.
మనిషికి శారీరక ఉల్లాసం ఎంత ముఖ్యమో అలాగే మానసికంగా కూడా ఉల్లాసంగా ఉండడం చాలా ముఖ్యం. నిజంగా గ్రీన్ వాకర్స్ అసోసియేషన్‌లో ఇక్కడ వీరమ్మ పార్క్ వచ్చినప్పుడు మనకి మైండ్ రిలీఫ్ చాలా ఉంటది. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ ఫిజికల్ యాక్టివిటీసే కాకుండా ఇలాగా పుట్టినరోజు వేడుకలు, పెళ్లి రోజు వేడుకలు జరుపుకోవడం అన్నది ఒక రిలాక్స్ రిలాక్సేషన్ అందరికీ కూడా. ఎందుకంటే నలుగురితో కలిసి సరదాగా ఇలా ఒక పార్టీ అరేంజ్ చేసుకొని ఇక్కడ ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటూ సరదాగా గడుపుతాము. ఇ- ఇలాంటివి జరగడం వల్ల ఏంటంటే ఇంకా చాలామందికి మెంటల్ స్ట్రెస్ అన్నది లేకుండా అలాగే ఆరోగ్యంగా ఉండడానికి మానసికంగా ఫస్ట్ ఉంటేనే శారీరక ఫిట్నెస్ అన్నది ఉంటుందని మేమందరం కూడా భావిస్తాము. అలాగే ఫ్రెండ్లీ నేచర్ తోటి ఇక్కడికి వచ్చి డైలీ వాకింగ్ చేసుకుంటూ ఉంటాము. ఇవాళ భాను గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేమందరం కలుసుకొని చాలా ఆనందంగా గడిపాము ఈ ఉదయం అంతా కూడా. అందుకు ముందుగా భాను గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆవిడ ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank
walkers association తరఫున అలాగే చెట్లు అందరూ కలిసి ఇక్కడ భాను గారి పుట్టినరోజును మనం జరుపుకుంటున్నాం. భాను గారు ఇలాంటి పుట్టినరోజులు మరీ మరీ ప్రతి సంవత్సరం ఇక్కడే జరుపుకోవాలని మా అందరితో ఈ యొక్క సంతోషకరమైనటువంటి చేసుకోవాలని, అలాగే తనకి ఈ సంవత్సరం టెస్ట్ రాశారు, రిజల్ట్స్ రావాలి. ఈ పుట్టినరోజు సందర్భంగా తనకి టీచర్ పోస్ట్ వచ్చి గవర్నమెంట్ జాబ్లో చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని దేవుడు తనకి ఇవ్వాలనేది నా నా కాదు మనందరి ఆలోచన. ఆ తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొకసారి మనం ఇటువంటి కార్యక్రమాన్ని పెట్టుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. భానుని పుట్టినరోజు శుభాకాంక్షలు.
కూడా నా నమస్కారాలు. ఈరోజు అందరూ కూడా ఇక్కడ రావటం, ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఎంతో చక్కగాను మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, ఫిట్నెస్ కాపాడుకుంటూ అందరూ కూడా ఐక్యతగా ఉండటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడికి వస్తే చాలా రిలాక్స్గా ఉంటుంది. ఒక ఒక అరగంట చేసి గంట చేసి అందరూ కూడా రిలాక్స్గా ఉండి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చేసుకుని ఎవరి ఉద్యోగాలు చేసుకోవటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మరి ఈ సందర్భంగా భాను మరి పుట్టినరోజు వేడుకలు మా అందరి సందర్భంలో చేసుకోవటం మాకు ఎంతో సంతోషం. వారు వారు సంతోషంగా ఉండాలి, మమ్మల్ని కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరి ఆవిడ ఇక్కడ ఈ పుట్టినరోజు వేడుక ఇక్కడ జరుపుకోవడం మా అందరూ కూడా సంతోషం కలుగుతుంది. అలాగే ఆమె డిఎస్సి రాసింది కాబట్టి మరి మరొక సంవత్సరంలో ఇంకా చాలా గ్రాండ్గా చేసుకుంటారు. ఎందుకంటే మరి డిఎస్సి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ తప్పనిసరిగా ఆమె విజయం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.
ఫౌండేషన్లో
గారు, మిసెస్ భాను గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకరం. మేడం గారు ఎప్పుడు కూడా సుఖ సంతోషంతో నవ్వుతూ హ్యాపీగా తన జీవితంలో నిండు నూరేళ్ళు సంతోషంగా ఎప్పుడు కూడా ఉండాలని చెప్పేసి మా వాకర్స్ తరఫున పంచి గారికి, మేడం గారికి కూడా
అసోసియేషన్ భాను గారికి హ్యాపీ బర్త్డే చెప్తున్నాము. ఇది మా ఆనందం ట్రాఫిక్.
వాకర్ అసోసియేషన్ తరపున ఈరోజు నా భార్యకి బర్త్డే విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున కూడా నేను రుణపడి ఉంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకున్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి రోజు వాకింగ్ చేస్తూ నడవండి నడిపించండి నివాసంతో ప్రతి ఒక్కరు కూడా నా నా వాకింగ్ చేయండి కానీ, అలాగే జిమ్లో ఎక్సర్సైజ్ చేయండి కానీ, అలాగే సెటిల్మెంట్ బ్యాటిల్ ఆడండి కానీ, అలాగే లేడీస్ అందరూ కూడా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ బాగా ఈ యొక్క మన వాకర పార్క్ని పార్క్ని అందరూ వినియోగించుకుంటున్నారు. అలాగే ప్రజలందరూ కూడా ఈ పార్క్ని ఉపయోగించుకుని తమ తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
పోతే అటువంటిదే.